చూడండి, పొద్దున్నే కరివేపాకు కోసం ఏం తిప్పలు. ఇక్కడ అంటే కరివేపాకు ఎక్కడ చిక్కదు, ఇదే తప్ప, ఇదే ఇబ్బంది. మన సైడ్ అయితే కరివేపాకు ఎక్కడంటే మన మార్కెట్లో కానీ బాగా దొరుకుతుంది. కానీ ఇక్కడ మార్కెట్లో చిక్కదు, ఎక్కడ చిక్కదు. ఏదో ఎవరొకరు అంటే ఆడ ఎవరొకరు చోట అంటే వేసుకొని ఉంటారు కదా, వాళ్ళ ఇంటికాడికి అడిగి మనం తీసుకోవాల్సింది వస్తుంది ఈ కరివేపత్త. ఈ కరివేపాకు, కడిపత్త, కడిపత్త హిందీలో అంటారు, కరివేపాకు అని మన తెలుగులో అంటారు. చూడండి ఫ్రెండ్స్, ఏం తిప్పలు ఈ కరివేపాకు కోసం. ఎందుకంటే తెలుగులకు కరివేపాకు లేనిదే ఏ వంటలో తినబుద్ధి కాదు. తిరువాతలో తాలింపు వేయడానికి కరివేపాకు కంపల్సరీ. ఉప్మాలో అయితే ఇంకా మరి మంచి స్మెల్ రావడానికి ఈ కరివేపత్త చాలా ఉపయోగపడుతుంది. అందుకే ఇది ఎక్కడ ఉన్నా కష్టపడి రావాల్సిందే. హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్లీ దొరికింది మనకి ఇంత కరివేపత్త. ఇక్కడ కరివేపత్త కోసం చాలా కష్టపడాలా, కరివేపాకు కోసం.
మీరున్న చోట కూడా ఈ కరివేపాకు కష్టాలుంటే కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you, bye.